Hi Telangana NEET student, dear parents, welcome back to my channel. మన ఈ ఛానల్లో మరి ఈ యొక్క సెకండ్ ఫేజ్లో ఎంతవరకు కట్ ఆఫ్ అయిందని మరి ఈ ఛానల్లో మరి డిస్కస్ చేయడం జరుగుతుంది. మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు మీ యొక్క పేరెంట్స్, మీ యొక్క నేబర్స్కి కానీ, మీ యొక్క కొలీగ్స్ కానీ, మీ యొక్క మరి కొలీగ్స్ వీళ్ళందరికీ, మరి యొక్క మీకు తెలిసిన వాళ్ళందరికీ మన ఛానల్ని మరి షేర్ చేయండి. వాళ్ళ యొక్క పిల్లలకి కట్ ఆఫ్ ఎంత ఉందో మరి తెలియదు కాబట్టి వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ మనం పాస్ చేయాలి. ఇలాంటి వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ని ఒకళ్ళ నుంచి ఒకరికి పాస్ చేయటం మంచిది. అదేవిధంగా మరి వ్యాలిడ్ లేని ఇన్ఫర్మేషన్ని సర్క్యులేట్ చేసే కంటే వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ మనం పాస్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేపియండి. అదేవిధంగా మరి ఈరోజు మరి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి 3.35 లక్షలు, అదేవిధంగా 3,35,000 వరకు MBBS కన్వీనర్ సీట్ అయితే మరి తెలంగాణ పిల్లలు పెద్ద అదృష్టం చేసుకున్నారని నేను చెప్తున్నాను. ఆంధ్ర పిల్లల కంటే, ఆంధ్రప్రదేశ్ పిల్లల కంటే తెలంగాణ పిల్లలు కూడా పెద్ద అదృష్టం. ఆంధ్రప్రదేశ్లో 2 లక్షలు రావటానికే చాలా కష్టం, గగనంగా ఉంది. కానీ ఇక్కడ 3,35,000 వరకు వచ్చినాయి అంటే మరి తెలంగాణలో ఎంత కాంపిటీషన్ తక్కువగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎంతో కాంపిటీషన్ ఉంది. అదేవిధంగా రెండో విడత కౌన్సిలింగ్లోను బీసీఏ కేటగిరీ చెందిన విద్యార్థికి అధిక ర్యాంక్. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లోను బీసీఏ కేటగిరీకి 3 లక్షలు దాటింది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా బీసీఏ కేటగిరీకి 3,35,000 వరకు సీటు వచ్చిందంటే అదృష్టం అతనికి. మరొకసారి నేను ఎవరికైతే సీటు వచ్చిందో వాళ్ళకి హార్టీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను బీసీఏ స్టూడెంట్స్కి. అదేవిధంగా మరి ఎస్సీ కేటగిరీలో చూసినట్టయితే ఎస్సీ కేటగిరీలో గరిష్టంగా 3,11,000 వరకు, జనరల్ కేటగిరీకి గరిష్టంగా 1,94,000 వరకు, 1,94,000, ఇది 3,11,000 వరకు రావటం జరిగింది. SC and general, OC general కేటగిరీలో 1,94,000 వరకు. వీళ్ళందరికీ మనం హార్టీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి రెండో విడత కౌన్సిలింగ్లోనూ 5,654 సీట్లు. అంటే 5,000 అంటే ఒక్కొక్క సపోజు ఒక student Mahabubnagar government medical college, అతను మరి ఉస్మానియా మెడికల్ కాలేజ్కి అట్లా అప్గ్రేడ్ అవుతాం, అట్లా మరి ఉంటాయి. అంతేగాని సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లోనే 5,000 రాలేదు. ఇక్కడ సీట్లు ఉన్నది మనకి 8,500, 6,000, 5,500 సీట్లు మరి కన్వీనర్ కోట, మిగతా ఈ 2,000 సీట్లు మరి బీసీఏ బీసీబీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు జస్ట్ అట్లా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. ఇది ట్రాన్స్ఫర్మేషన్ గురించి. మొదటి విడత కౌన్సిలింగ్తో పోలిస్తే రెండో విడత కౌన్సిలింగ్లో అధిక ర్యాంకులు సాధించిన విద్యార్థులు మరికి సీట్లు రావటం జరిగింది. వాళ్ళకి మరొకసారి నేను హార్టీ కంగ్రాచులేషన్ మన ఛానల్ తరపున చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. అదేవిధంగా చూసినట్టయితే మనం ఇండివిజువల్గా చూస్తే అదే 3,35,000 ర్యాంక్ MBBS seat అయితే వచ్చింది బీసీఏ కేటగిరీకి. రెండో విడత కౌన్సిలింగ్లో బీసీఏ విద్యార్థికి అధిక ర్యాంకులోనూ ప్రైవేట్ సీటు రావడం జరిగింది. రాష్ట్రంలో అధిక ర్యాంకు వచ్చిన వారికి కూడా MBBS కన్వీనర్ కోటాలో సీట్లు దక్కుతున్నాయి. కన్వీనర్ కోటా రెండో విడత కౌన్సిలింగ్లో సీటు సాధించిన వారి వివరాలను కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రకటించింది. బీసీఏ కేటగిరీలో గరిష్టంగా మనం ఆల్రెడీ సీట్ అలాట్మెంట్ అని ఒక వీడియో చేయడం జరిగింది. నేను మార్నింగ్ వివిధ రకాల కట్ ఆఫ్ ఎంత ఉందనేది నేను చెప్తానని ఆల్రెడీ నేను చెప్పాను. మనకి దానికి మరి అనుగుణంగా మరి కంటిన్యూషన్ ఈ వీడియో అనుకోండి, ఇది వీడియో కట్ ఆఫ్ అవుతుంది. మరి సాధించిన విద్యార్థికి ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కన్వీనర్ సీటు కూడా లభించింది. ఇది పెద్ద ర్యాంకుకు ఇంత పెద్ద ర్యాంకు సీటు రావడం రాష్ట్ర చరిత్రలో మొదటిసారి అని కాలేజీ వర్గాలు వెల్లడించాయి. ఆ తర్వాత ఎస్సీ కేటగిరీలో 3,11,000 ర్యాంకు వచ్చిన విద్యార్థికి మరో ప్రైవేట్ కాలేజీలో కన్వీనర్ కోటా సీటు లభించింది. ఎస్టీ కేటగిరీలో 2,89,000 అంటే 2,89,000 ఎస్సీకి లభించింది. ర్యాంక్ వచ్చిన విద్యార్థికి సీటు లభించింది. బీసీబీలో 2,27,000, బీసీసీలో మరి 3,14,000, బీసీడీలో 2,13,000, బీసీఈలో 2,24,000 గరిష్ట ర్యాంకులు సాధించిన వారికి ఇది మ్యాక్సిమం అనమాట. మరి ఇంకోసారి చూద్దాం. మనకి బీసీబీలో 2,27,000, మరి ఎస్సీ కేటగిరీలో 3,11,000, మరి ఎస్టీ కేటగిరీలో 2,89,000, బీసీసీలో 3,14,000, బీసీడీలో 2,13,000, బీసీఈలో 2,24,000 గరిష్ట ర్యాంకులు సాధించిన వారికి సీట్లు లభించాయి. ఇక ఓపెన్ కేటగిరీలో 1,94,000 వరకు ర్యాంకు వరకు వచ్చిన విద్యార్థికి సీట్లు లభించింది. ఈడబ్ల్యూఎస్ గరిష్టంగా 1,74,000 ర్యాంకు సాధించిన విద్యార్థికి సీటు రావడం మరి గమనార్హం. మొదటి విడత కౌన్సిలింగు మన మొదటి విడత కౌన్సిలింగ్తో పోలిస్తే రెండో విడత కౌన్సిలింగ్లో అది పెద్ద సీట్లు, పెద్ద ర్యాంకులు, అధిక ర్యాంకులు సాధించిన విద్యార్థులు సీట్లు సాధించడం విశేషం. మొదటి విడతలో సీట్లు పొందిన అనేక మంది విద్యార్థులు జాతీయ స్థాయిలోనూ ఎయిమ్స్ వంటి మెడికల్ కాలేజీలో సీట్లు సాధించారు. ఎందుకంటే మొదటి విడత సీట్లు సాధించిన అనేక మంది, కొంతమంది ఎయిమ్స్కి వెళ్ళిపోయారంట, సాధించారు. వాటిల్లో చేరి ఉండొచ్చని అంచనా. దీంతో చాలా వరకు గరిష్టంగా అంటే ఇక్కడ నుంచి ఎయిమ్స్ వేరే వేరే జంపరు అలాంటి సీట్లు వెళ్ళేసరికి మనకి తెలంగాణలో ఒక వేకెన్సీ ఏర్పడింది. ఆ వేకెన్సీని ఈ కింద ర్యాంకుల వాళ్ళకి ఫిల్ చేయడం జరిగింది.
అదేవిధంగా సీట్లు భర్తీ ఇలా: రాష్ట్రంలో 60 ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు 5653 కన్వీనర్ సీట్లు ఉండగా మొదటి విడతలో 4282 మంది కన్వీనర్ కోటా సీట్లు కేటాయించారు. ఇందులో చేరగా మిగిలిన సీట్లకు మొదటి విడత కౌన్సిలింగ్లో కేటాయించని దివ్యాంగులు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రెండో విడత కౌన్సిలింగ్లోనూ కేటాయించారు. MBBS కన్వీనర్ కోటా సీట్లని తెలంగాణ విద్యార్థులకి కేటాయించడం ఈసారి తెలంగాణ వాళ్ళు మన తెలంగాణ బిడ్డలకే మరి సీట్లు రావటం జరిగింది. ఇంతకుముందు ఆంధ్ర వాళ్ళకి 15% ఇచ్చారు కానీ ఓపెన్ కేటగిరీలో. ఇప్పుడు అలాంటి వీళ్ళు మన తెలంగాణ పిల్లలు అదృష్టవంతులని నేను ఈ యొక్క సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ ఏడాది కొత్తగా 8 మెడికల్ కాలేజ్ అదనంగా రావడం, వాటిలో 400 MBBS సీట్లు పెరగడంతో విద్యార్థులకు అవకాశాలు మరింత పెరిగాయి. దీంతో అధిక ర్యాంకు సాధించిన విద్యార్థులు MBBS సీట్లు దక్కించుకున్నారు. ప్రభుత్వ కాలేజీలోని అన్ని సీట్లు, మెడికల్ కాలేజీల్లోని 50% సీట్లను కన్వీనరు కోటాలో భర్తీ చేస్తామని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలోని 15% అఖిల భారతలో భర్తీ చేస్తారు. వాటిల్లోనూ 2 విడతల కౌన్సిలింగ్ తర్వాత మిగిలితే తిరిగి వాటిని మన రాష్ట్రానికి ఇస్తారు. ఎందుకంటే మిగిలిన సీట్లు ఎవరు చేరలేదో వాళ్ళు మన రాష్ట్రానికే ఇచ్చేస్తారు. రెండో విడత జాబితాలో సీటు పొందిన విద్యార్థులకు 6 రోజుల పాటు చేరేందుకు అవకాశం కల్పిస్తారు. అంటే 2 రోజులు ఇప్పుడు సెకండ్ ఫేజు కౌన్సిలింగ్లో సీటు వచ్చిన వాళ్ళకి రిపోర్ట్ చేయాలి. ఎవరైతే రిపోర్ట్ చేయాలో 6 డేస్ అయితే ఇస్తారట టైము. మనకి 6 డేస్ తర్వాత వాళ్ళకి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్. మొదటి విడతలో సీట్లు పొందిన వాళ్ళు కూడా తాము చేరిన కాలేజీ కంటే మరో మంచి కాలేజీలో సీట్ల కోసం ప్రయత్నించారు. దీంతో రెండో విడతలోనూ చాలామంది ఇతర కాలేజీలో సీట్లు సాధించారు. దీంతో వారు మొదటి విడత సీటు పొందిన కాలేజీలో చేరినందున అక్కడ సర్టిఫికెట్లు తెచ్చుకోవడం సమయం అవసరమైనందున, ఎందుకంటే సర్టిఫికేట్ సబ్మిట్ చేసి ఉంటారు కాబట్టి ఆ సర్టిఫికెట్లు తెచ్చుకోవాలి. మళ్ళీ రెండో విడతకు ఎక్కువ రోజులు ఇస్తారు. ఎందుకంటే సర్టిఫికెట్లు ఉండవు ఈ రోజున. మరి వెళ్ళాలంటే వాళ్ళ దగ్గర ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో రాకుండా సెకండ్ ఫేజ్లో వచ్చిందో వాళ్ళైతే రిపోర్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, సెకండ్ ఫేజ్కి వెళ్ళారు, అయినా మళ్ళీ సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది. అప్పుడు ఫస్ట్ ఫేజ్ కాలేజీకి వెళ్ళి మీరు సీట్ తెచ్చుకుంటా మరి మీ ఒరిజినల్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే కొద్దిగా టైం పట్టింది కాబట్టి వాళ్ళకి 6 డేస్ ఇచ్చారంట కాలేజీ వర్గాలు చెప్పారు. అనంతరం సీట్లు మిగిలిన 3, 4 విడత కౌన్సిలింగ్లు నిర్వహిస్తారు. అంటే 3, 4 కౌన్సిలింగ్లు కూడా ఇంకా మరి కౌన్సిలింగ్లు ఉంటాయి. 3, 4 కౌన్సిలింగ్ కూడా ఉండొచ్చు అని మరి ఈ సందర్భంగా అయితే మరి ఈ యొక్క వార్తా కథనం సారాంశంగా తెలుస్తుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా 3, 4 కౌన్సిలింగ్ కూడా వస్తాయి, దాని అప్డేట్స్ కూడా నేను పెడతాను. మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, all the best, congratulations for getting new MBBS seats for all students.